నమస్తే, welcome to Popcorn TV. ఈరోజు మనతో పాటు చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆయన ఎవరో కాదు, పెంట్రాల రవికిషోర్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, మిమ్మల్ని కవి అనాలా లేకపోతే పాటల రచయిత అనాలా, అసలు ఏమనాలో మాకు అర్థం కావట్లేదు. కానీ మీరు కవితో పాటలు రాస్తూ వచ్చారు. సో ఆ పాటలు ఎలా స్టార్ట్ చేశారు, మీకు ఎలా అనిపించింది, ఎలా రాయాలని అనిపించింది?
పాటలు రాయటం అంటే ముందు నేను కవిని. ఒక నా డిగ్రీ రోజుల్లో కొన్ని సంవత్సరాలు రాశాను. దాని తర్వాత మళ్ళీ రీసెంట్గా సెకండ్ ఫేజ్లో లాస్ట్ 10 years నుంచి రాస్తున్నాను. సో మన తెలుగు పత్రికల్లో అవన్నీ అచ్చు వేస్తూ ఉంటారు. ఈ మధ్య ఒక మిత్రుడు అతని ఈవెంట్ కోసం ఒక పాట రాయమన్నారు.
ఓకే.
అతను ఏంటంటే మన బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు కదా, అతని జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం అక్కడ మా లండన్లో ఒక పెద్ద కార్యక్రమం చేస్తారు. దానికోసం ఇక్కడ మన సినిమా గాయకులు ఉంటారు కదా, సింగర్స్ని తీసుకొస్తారు. ఈసారి పార్థు గారు వచ్చారు మాకు. ఆయన వస్తున్నారు, ఒక పాట కావాలి, పాట వస్తే ఆయన ట్యూన్ చేయటమో లేకపోతే మనం ట్యూన్ చేయటమో చేద్దామన్నారు. సో నేను రాశాను పాట. పాట రాసిన తర్వాత తను ఏమన్నారంటే, అతను ఆ ఫంక్షన్ బిజీలో అతను ఉన్నారు, పార్థు గారేమో అతను చాలా బిజీగా ఉన్నారు వేరే వేరే కార్యక్రమాల్లో. సో నాకు ఎవరు దొరకలేదు, ఎవరు చేసి పెట్టేవాళ్ళు దొరకలేదు.
ఓకే.
నాకు కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్ తెలుసు, వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా చాలా బిజీగా ఉన్నారు. సో ఏం చేయాలో అర్థం కాక నేను ఇంకా పాట రాయటం కుదరదేమో అని విరమించుకున్నాను కూడా. సో ఒకరోజు ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉంటే రీల్స్లో ఎవరో ఒకతను చెప్పాడు, సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో సునో అని ఒక అప్లికేషన్ ఉంది, దాంట్లో మన లిరిక్స్ ఇస్తే అదే మ్యూజిక్ చేస్తుంది, పాడుతుంది అని.
ఓకే.
సో దాంతో నేను ఇంకా AI వైపు వెళ్ళాల్సి వచ్చిందనమాట.
ఎలా సార్, AI ద్వారా మీరు పాటని లిరిక్స్ అంటే మ్యూజిక్ ఇచ్చుకుంటూ ఆ సాంగ్ పాడడం కానీ ఎలా చేశారు దాన్ని?
అది మొదట్లో సరిగా తెలిసేది కాదు. సో ఎలా అంటే నా లిరిక్స్ నేను ఇచ్చిన తర్వాత మనం సబ్స్క్రైబ్ చేసుకోవాలి ముందు.
ఓకే.
సబ్స్క్రైబ్ అంటే చెప్తాను, ఇప్పుడు ఒకవేళ మనం పాట క్రియేట్ చేసి జస్ట్ ఫ్రెండ్స్ కోసం అట్లా వాడుకునే పని అయితే దానికి లైసెన్స్లో ఏమీ అవసరం లేదు.
ఓకే.
కాకపోతే మనం ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మేబీ అది తర్వాత రోజుల్లో కమర్షియల్గా వెళ్దాము అనుకుంటే మనం సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి.
ఓకే, మీరు తీసుకున్నారా సార్ సబ్స్క్రిప్షన్? ఓకే.
తీసుకున్నాను. సో అది నాకు నేను లిరిక్స్ ఇస్తే దానికి తగ్గట్టుగా ఇస్తుంది. ఫ్రీ స్టైల్ అంటారు దాన్ని.
ఓకే.
సో ఫ్రీ స్టైల్ ఏంటంటే దానికి అర్థమైనట్లుగా చూసుకొని ఆ లిరిక్స్ మనకి ఇస్తుంది. సో అది మనకి నచ్చకపోతే మనం ఏంటంటే మనం రాసిన లిరిక్స్ ఏ మూడ్లో ఉన్నాయి, ఏ టెంపో కావాలి, అవన్నీ మనకు తెలిస్తే అక్కడ మెన్షన్ చేయాలి స్టైల్లో.
ఓకే, ప్రాంప్ట్లో మెన్షన్.
ప్రాంప్ట్లో మెన్షన్ చేస్తే దానికి తగ్గట్టుగా అది పాడుతుంది.
ఓకే.
సో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, మేల్ వాయిస్ పాడాలా, ఫీమేల్ వాయిస్ పాడాలా, ఏ టెంపోలో పాడాలి, దాన్ని ఏమంటారు, స్పీడ్ ఎలా ఉండాలి, అన్నీ కూడా మనం ఇస్తే పాడుతుంది.
ఓకే.
సో
సో సింగింగ్ కూడా అదే ఇచ్చేస్తుంది.
సింగ్ కూడా అదే చేస్తుంది.
ఓకే. దాని సబ్స్క్రిప్షన్ ఎలా తీసుకోవాలి సార్? దానికి ప్రాసెస్ అంతా ఏంటి? ఏమైనా మనీ ఏమైనా పే చేయాల్సి వస్తుంది?
మనీ పే చేయాలి. పర్ మంత్ 10 పౌండ్స్ ఉంటుంది. మంత్లీ కట్టే పని అయితే, లేకపోతే ఇయర్లీ కొద్దిగా తగ్గుతుంది.
ఓకే.
సో అంతే.
మీరు ఎలా పే చేశారు?
నేను మంత్లీ పే చేస్తాను. సో అలా 10 పౌండ్స్ అది.
ఎంత అమౌంట్ అని? 10 పౌండ్స్ అంటే మన తెలుగు కరెన్సీలో?
మన కరెన్సీలో 1000 ఉంటుందేమో.
ఓకే. మీరు ఇప్పటివరకు ఎన్ని పాటలు రాశారు సార్?
పాటలు 30 దాకా రాశాను. 30 దాకా రాసింది 50 దాకా రాశాను. రిలీజ్ చేయటం ఒక 30 రిలీజ్ చేశాను.
ఓకే.
అది కూడా అన్ని లాంగ్వేజ్లో ఉన్నాయి.
హుహు.
నేనేం చేస్తానంటే, నాకు కొద్దిగా హిందీ మీద పట్టుంది, కానీ దాన్ని తర్జుమా చేయలేను, ట్రాన్స్లేట్ చేయలేను. చాట్ జీపీటీకి వెళ్తే మన తెలుగు లిరిక్స్ చాట్ జీపీటీకి ఇస్తే అది ట్రాన్స్లేట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో నాకు కొంతమంది హిందీ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు చూసి అది కరెక్ట్గా ఉంది, ప్రాపర్గా ఉంది అంటే దాన్ని కూడా నేను సాంగ్ చేస్తాను.
ఓకే. హుహు.
మలయాళం ఉంది, మలయాళంలో కూడా చేశాను. ఈ రాముడి పాట ఒక పంజాబీ, మణిపూర్ తప్పితే నేపాలీతో సహా అన్ని లాంగ్వేజెస్లో ఉంది.
హ్మ్. హ్మ్. అంటే ఫస్ట్ మీరు భక్తి పాటలతో స్టార్ట్ చేశారు.
అది రాముడి పాటతో స్టార్ట్ చేశాను, అందరికి బాగా నచ్చింది. సో దాంతో ఇంగ్లీష్లో కూడా చేశాను.
అదే పాటని.
అదే పాట ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి పెద్దవాళ్ళ కోసం మంచి టెంపోలో ఒకటి చేశాను, పిల్లల కోసం రైమ్స్ చేశాను.
ఓకే. హుహు.
సో పిల్లలకి బాగా నచ్చుతుంది అది.
హ్మ్.
కానీ నా ఉద్దేశం ఏంటంటే, అది ఇప్పుడు మీరు చూసారు కదా, అది దానికి ఓన్లీ కవర్ ఉంటుంది.
హ్మ్.
సో కానీ పిల్లలకి తగ్గట్టుగా వీడియో చేసి వాళ్ళకి వినిపిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను అది. సో అది తయారు చేయాలి నేను.
అంటే మీరు ఒక ఇమేజ్ ఒకటి డిస్‌ప్లేలో పెడుతున్నారు. సో, అందులో వీడియోస్ ఇంకా రిపీట్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇమేజెస్ పెట్టి చేయడానికి అవ్వదండి?
అదంటే దీంట్లో కుదరదు.
హ్మ్.
సో మనకి వేరే వేరే వీడియో యాప్స్ ఉన్నాయి, అవి సబ్స్క్రైబ్ చేసుకొని దాంతో చేయాలి.
ఓకే.
సో ప్రస్తుతానికి నేను ఒక్కడినే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, నా జాబ్ చేయాలి, సో ఫ్యామిలీని చూసుకోవాలి.
హ్మ్.
సో ఇదొక జాబ్ లాగా చేసుకుంటున్నాను.
హ్మ్.
సో అందుకని ప్రస్తుతానికి ఇది చేస్తున్నాను. రాబోయే రోజుల్లో మేబీ అది కూడా చేయాలి, ఎవరైనా కొలాబరేట్ అవ్వాలి. కొలాబరేట్ అయితే వాళ్ళు నాకు అది ఇస్తారు. సో విన్ విన్ సిచ్యువేషన్ అనమాట.
ఓకే. అంటే మీకు ఈ ఆలోచన అంటే ఇప్పుడు ఏఐ నుంచి చేయాలి అన్నది ఒక ఫ్రెండ్ సాంగ్ అడగడం వల్ల వచ్చింది. అంటే మీరు స్వతహాగా ఇంతకుముందు ఎప్పుడైనా అలా అనిపించిందా? ఇలా చేయాలి పాటలు?
అసలు నాకు అవగాహనే లేదు అంతకుముందు ఇలాంటిది ఒకటి ఉందని, కానీ విన్నాను ఒక సినిమాలో మన చక్రి గారి వాయిస్తో పాడారు.
ఓకే.
కానీ ఇప్పుడు నేను సునోలో చూసింది ఏంటంటే, మనం ఎవరి పేరైనా మెన్షన్ చేసామనుకోండి, no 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 it's not మరి చేయం అలాంటిది, ఈ రూల్స్కి విరుద్ధంగా ఉంది అని చెప్తుంది అనమాట.
హ్మ్.
తీసుకోదు.
ఓకే.
ఒకరోజు నేను అడిగాను సిద్ శ్రీరామ్ లాగా నాకు ఈ వాయిస్ కావాలని, మేము ఇవ్వము అలాగా స్పెసిఫిక్ ఆర్టిస్ట్ నేమ్ ఇవ్వకూడదు చెప్తుంది.
అంటే ఏఐ అది చెప్పేస్తుందా? ఓకే.
అంటే ఆ వెసులుబాటు ఉందంటారు.
అది పాడదు, మనం ఇచ్చిన వాయిస్లో పాడదు,
ఓకే. అంటే మనకి ఏ వాయిస్లో కావాలి అన్నది కూడా మనము ప్రాంప్ట్ చేయాలా?
చేయకూడదు, అది రూల్స్కి విరుద్ధం అంటది.
ఓకే.
సో అది చెప్తుంది it's not, so you can't ask, you should not ask అని.
ఇప్పటి వరకు మీరు ఏ ఏ పాటలు రాశారు? I mean ఇప్పుడు 32 పాటలు అంటున్నారు, అన్ని భాషల్లో పాడారా?
అన్ని భాషల్లో కలిపి అవి. ఇది కొత్త పాటే నేను రాసింది. నేను కవిని కాబట్టి ఆల్రెడీ నేను చాలా కవితలు రాశాను కాబట్టి ఇందాక చెప్పాను కదా రౌద్రం అని, రౌద్రం అనే ఒక కవిత ఉంది. అది ఇప్పుడు 2016లో రాశాను. మా మిస్సెస్ కొద్దిగా వంట చేసుకుంటూ ఉల్లిపాయ కోసి పెడతావా అని నన్ను అడిగింది. ఉల్లిపాయ కోస్తా ఉన్నప్పుడు ఆ పాట వచ్చింది.
ఓకే.
ఆ పాట ఇప్పుడు అన్ని వీడియోస్ కన్నా ఎక్కువ 2,13,000 వ్యూస్ వచ్చాయి.
ఓకే.
సో అది చివరి వరకు రౌద్రంగా ఉంటుంది. ఆ చివరిలో ఒక 30 సెకండ్స్లో మీకు అసలు ఏంటి అని తెలుస్తుంది అనమాట.
ఓకే.
అది సరదా పాట.